Tolikiranam Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. మన ఛానల్లో వస్తున్నటువంటి ముఖ్యమైన అప్డేట్స్ను మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మన వీడియోస్ను మొదటి మొట్టమొదటిసారిగా చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐ కార్డులు ఇస్తాను, మరియు అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని పూర్తిగా చూసి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. TTD స్థానిక ఆలయాల క్యాలెండర్లను ఆవిష్కరించిన TTD chairman. వివరాల్లోకి వెళితే TTD స్థానిక ఆలయాల క్యాలెండర్లను T T D chairman B R Naidu, E O J శ్యామలరావుతో కలిసి ఆవిష్కరించారు. tirumala అన్నమయ్య భవనంలో సోమవారం TTD బోర్డు మీటింగ్ అనంతరం ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా TTD స్థానిక ఆలయాలైనటువంటి tirumala లోని శ్రీ భూవరాహస్వామి, తిరుపతి సమీపంలో పేరూరు శ్రీ వకులమాత ఆలయం, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి, నారాయణవనం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, నాగలాపురం శ్రీ వేదనారాయణ స్వామి, కార్వేటి నగరం శ్రీ వేణుగోపాల స్వామి, ఒంటిమిట్ట శ్రీ కోదండరామ స్వామి వారి మూలమూర్తులు, ఉత్సవమూర్తులతో కూడినటువంటి క్యాలెండర్లను TTD అద్భుతంగా రూపొందించింది మరియు ముద్రించిందని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఈ క్యాలెండర్లు ముఖ్యంగా బుధవారం నుంచి అందుబాటులోకి రానున్నాయని TTD ఈఓ తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో TTD అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య చౌదరితో పాటు పలువురు బోర్డు సభ్యులు, జేఈఓ వీరబ్రహ్మం తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.